Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ఒక ఊరిలో సోమయ్య, లింగయ్య అనే ఇద్దరు రైతులుండేవారు. ఇద్దరు మంచి స్నేహితులు. సోమయ్య కొంచెం దయాగుణం గలవాడు. ఎవరు కష్టాల్లో ఉన్నా తన శక్తి కొద్దీ ఆదుకునేవాడు. లింగయ్య లోబి. చూస్తూ చూస్తూ ఒకరి సహాయం చేయడం ఆయనకు సాధ్యం అయ్యేది కాదు. ఇరుగు పొరుగు వాళ్ళు కాస్త బాగుపడి పచ్చగా కనపడితే ఓర్వలేకపోయే గుణం లింగయ్యది. ఇద్దరి పొలాలు పక్క పక్కనే ఉన్నాయి. ఒకనాడు వాళ్ళిద్దరూ పొలాల పక్కన మాట్లాడుకుంటూ ఉండగా ఒక వ్యక్తి వారి దగ్గరికి వచ్చి,
అయ్యా, పిల్లలు గలవాణ్ణి, పైగా నా భార్య జబ్బుతో ఉంది, వైద్యం చేయించుకుంటాను, కాస్త సహాయం చేయండి అయ్యా. నీ ఓటి వాళ్ళందరికీ డబ్బులు ఇస్తూ పోతే మాకు నీకతే పడుతుంది, పో పో
అని అన్నాడు లింగయ్య. వెంటనే సోమయ్య అతనికి డబ్బులిచ్చి,
వెళ్ళు నాయనా, ఈ డబ్బుతో వెంటనే నీ భార్యకు వైద్యం చేయించుకో.
సోమయ్య మనిషికలా డబ్బులిచ్చి పంపడం తనను అవమానపరచడమేనని లింగయ్యకు తోచింది. అవకాశం దొరికితే సోమయ్య మీద పగ తీర్చుకొని ఇంతకు మించి అవమానం చేయాలని లింగయ్య నిర్ణయించుకున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకనాడు సోమయ్య తన పొలాల పక్కగా ప్రవహించే కాలువకు వెళ్ళేసరికి ఒక దూడ కాలువలో కొట్టుకు వస్తుండడం కనిపించింది. సోమయ్య కాలువలోకి దిగి ఆ దూడను ఒడ్డుకు తెచ్చి తన ఇంటికి తీసుకొచ్చాడు. తలవని తలంపుగా దొరికిన ఆ దూడను చూసి సోమయ్య భార్య కూడా ఎంతో ముచ్చటపడి దానికి కుడితిపెట్టింది. ఇది జరిగిన మన్నాడే లింగయ్య సోమయ్య ఇంటికి వచ్చి దూడను చూశాడు. లింగయ్య దాని గురించి ప్రస్తావించకుండానే తన ఇంటికి వెళ్ళిపోయి,
సోమయ్యకి ఆవులే లేవు కదా, దూడ ఎలా వచ్చింది? ఎక్కడో దొంగతనం చేసి ఉంటాడు. ఈ దొంగతనం గురించి గ్రామాధికారితో ఫిర్యాదు చేసినట్లయితే ఇక సోమయ్య ఊర్లో తలెత్తుకుని తిరగలేడు. 10 మందిలో చచ్చెంత అవమానం అవుతుంది
అని తనలో అనుకొని లింగయ్య సాయంత్రమే గ్రామాధికారి వద్దకు వెళ్ళి,
అయ్యా, నిన్న రాత్రి మా దూడను ఎవరో ఎత్తుకుపోయారు. ఇవాళ సోమయ్య ఇంటికి వెళ్తే అక్కడ ఒక దూడ కనిపించింది. అది మా దూడలాగే ఉంది. సోమయ్య మా దూడని దొంగతనం చేసుంటాడని నా అనుమానం. అతనికి ఆవులే లేవు, మరి దూడ ఎక్కడిదయ్యా?
వెంటనే గ్రామాధికారి దూడతో సహా రమ్మని సోమయ్యకు కబురు పెట్టాడు. కబురు అందుతూనే సోమయ్య దూడతో సహా వచ్చాడు. అక్కడ తన మిత్రుడైన లింగయ్య ఉండడం చూసి సోమయ్యకి ఆశ్చర్యమేసింది.
ఏమండి సోమయ్య గారు, దూడని తోలుకొచ్చారా?
అది సరే గాని అసలు మీ దగ్గర ఆవులున్నాయా? లేవండి. ఆవులే లేవు కదా, అయితే మరి మీకు దూడ ఎలా వచ్చింది? కాలువలో కొట్టుకు వస్తూ దైవికంగా నాకు దొరికింది. ఇంటికి తెచ్చి పెంచుకుంటున్నానయ్యా. ఎందుకు సోమయ్య గ్రామాధికారి దగ్గర కూడా అబద్ధాలు ఆడతావు? నువ్వు నా దూడను కాజేయలేదు? సోమయ్య గారు, దూడ కాలువలో కొట్టుకొచ్చిందంటే ఎవరైనా చూసిన వారు ఉంటే నమ్మవచ్చు, కానీ లేకపోతే ఎవరు నమ్ముతారు చెప్పండి? లింగయ్య ఆవులు గలవాడు, ఆయన తన దూడ పోయిందని అంటున్నాడు. ఏం చెబుతారు మీరు? తమ ఇష్టం, నేను ఉన్నది చెప్పాను. ఇది నాకు కాలువలో దొరికినప్పుడు అక్కడ ఎవరూ లేరు. నేను సాక్ష్యం ఎక్కడి నుంచి తెచ్చేదయ్యా?
గ్రామాధికారి కొంచెం ఆలోచించి
లింగయ్య గారు, ఈ దూడ తల్లి అయిన ఆవును తీసుకురండి
అని అనడంతో లింగయ్య ఇంటికి వెళ్ళి తన ఆవులలో ఒక దానిని తోలుకొచ్చాడు. గ్రామాధికారి దూడను ఆవు దగ్గరికి వదిలాడు. దూడ ఆవు దగ్గరికి పోయి పాలు తాగనే లేదు. ఆ ఆవు దూడకేసి చూడనైనా చూడలేదు. గ్రామాధికారికి నిజం అర్థమైంది.
ఈ ఆవు ఈ దూడ తల్లి కాదు, సోమయ్య గారు చెప్పిందే నిజమని రుజువయ్యింది. ఆయన్ని అవమానపరచాలని ఆయన మీద లేని నేరం ఆరోపణ చేసినందుకు మీ మీద జరిమానా వేస్తున్నాను.
అని బలమైన తీర్పునిచ్చాడు గ్రామాధికారి. సోమయ్య తన దూడని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. లింగయ్యకి ఊరి వాళ్ళ మధ్య తీరని అవమానం జరిగింది.